క్లాసిక్ కలర్ అండి. ఈ కాంబినేషన్ చూడండి, పికాక్ డిజైన్స్తో చాలా న్యాచురల్గా ఉందండి. అదే మీకు చెప్తుంది, డిజిటల్ ప్రింట్ డిజైన్ అంటే మీకు ఇంత న్యాచురల్గా వస్తుంది, అది కూడా సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ మీద. అండ్ మళ్ళీ మీకు అనౌన్స్మెంట్ ఇస్తున్నాను, and one gram gold jewellers గురించి మన ఇంకొక యూట్యూబ్ ఛానల్లో మీకు మొత్తం అప్డేట్స్ రాబోతుంది. ఒక బ్యూటిఫుల్ కలర్ చూడండి. సో ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. సో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది అండి, ఉగాది శుభాకాంక్షలు. అండ్ ఈ ఫెస్టివల్ స్పెషల్గా అయితే మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ మేము చూపిస్తున్నాము.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. Happy Ugadi to all our Mana Handloom Sarees subscribers. And ఈరోజు మీకు ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ ఉంది. సో వన్ గ్రామ్ గోల్డ్ గురించి చాలామంది మనల్ని ఇప్పటివరకు అడుగుతూ వచ్చారు. Like jewellery sets, bangles, ear rings, chokeries, necklaces, ఇలాగే ఈ ఐటమ్స్ ఎక్కువ అడుగుతున్నారు. సో మీకు టూ డేస్లో ఇంకొక అనౌన్స్మెంట్ వస్తుంది. ఒక యూట్యూబ్ ఛానల్, మన యూట్యూబ్ ఛానల్లో మీకు కంప్లీట్గా వన్ గ్రామ్ గోల్డ్ గురించి డైలీ మీకు ప్రొడక్ట్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. మీరు కాటన్ శారీస్ ఇప్పుడు ఎలా చూస్తున్నారో వన్ గ్రామ్ గోల్డ్ కూడా మన కలెక్షన్స్ మీరు ఇప్పటి నుంచి చూడొచ్చు. వెబ్సైట్లో మీకు అప్లోడ్ అవుతుంది అండ్ వీడియోస్ కూడా మీకు డైలీ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కోసం టూ డేస్లో మీకు మళ్ళీ అనౌన్స్మెంట్ చేస్తాము. బట్ ఫెస్టివల్ స్పెషల్గా మీకు ఈ అనౌన్స్మెంట్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ వీడియోలో మీకు without maintenance soft linen sarees అయితే చూద్దాం. కలెక్షన్ చాలా బాగుండబోతుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ శారీస్ అండి. ఇవి కాటన్ శారీస్ కాదు, సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్. అంటే ఎవరైతే గంజి అవసరం లేకుండా, అంటే మెయింటెనెన్స్ లేకుండా శారీస్ కావాలనుకుంటున్నారో ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది. మంచి క్వాలిటీలో ఉంటుందండి. మీకు సాఫ్ట్ లెనిన్ అని ఎందుకు అంటున్నానంటే మీకు ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్గా ఉంటుంది, గుచ్చుకోవడం అలాంటివి ఏమీ ఉండదు. చాలా సాఫ్ట్గా లెనిన్ ఫ్యాబ్రిక్లో with borders, two borders, silver zari combination with one and half inch border. Remaining sari అంతా కూడా మీకు సో లెనిన్ శారీ మీద ప్రింటెడ్ డిజైన్, డిజిటల్ ప్రింట్ ఎంత బాగుందో చూడండి. మీకు కలనేత ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న ఒకేషన్స్ కూడా చాలా మంచి లుక్ వస్తుంది. శారీ శారీ మాత్రం లైట్ వెయిట్ ఉంటుందండి, వెయిట్ కూడా ఏమి ఉండదు. పైట్ చెంగు చూడండి, వన్ మీటర్ వరకు మీకు పైట్ చెంగు చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది. వీటిలో బ్లౌజ్ కూడా శారీతో పాటే శారీలో పన్న పెద్ద పన్న వస్తుంది, ఎయిటీ సెంటీమీటర్స్. వీటి price eight sixty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూడండి, చాలా బాగుండబోతుందండి. ఈ శారీస్ మీకు ఫెస్టివల్ స్పెషల్గా చూపిస్తున్నామంటేనే సో ఎంత మంచి కలెక్షన్ చూడండి. మీకు కలర్స్ కూడా నియర్లీ థర్టీ డిజైన్స్ ఈ వీడియోలో చూపిపోతున్నాను. ఈ కలర్ రాలేదు, ఈ కలర్ ఉంటే బాగుంటుంది అనుకోవడానికి లేదు. ప్రతి కలర్ మీకు ఈ శారీలో ఈ వీడియోలో అవైలబుల్ ఉంటుంది. విత్ మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్లో మీకు డిజిటల్ ప్రింటెడ్ అండి, soft linen digital printed sarees. And పైచింగ్ చూడండి, ఇలాగా బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది.
ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్ అన్నీ చెక్ చేసి ఆ తర్వాత నచ్చిన తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి price eight sixty free shipping all over India. And వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాదండి, మీరు మన వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన వెబ్సైట్ వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of printed sarees నుంచి గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు అవైలబుల్ ఉంటుంది. మీకు ఒకవేళ వెబ్సైట్లో నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఈఎంఐ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. పైట్ చింగిలా వస్తుంది. బ్లౌజ్ చూడండి, సో చాలా బ్లౌజ్ ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ కాంబినేషన్ సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు బ్లౌజ్ కూడా. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి, ఈ కాంబినేషన్ చూడండి, పికాక్ డిజైన్స్తో చాలా న్యాచురల్గా ఉందండి. అదే మీకు చెప్తుంది డిజిటల్ ప్రింట్ డిజైన్ అంటే మీకు ఇంత న్యాచురల్గా వస్తుంది, అది కూడా సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ మీద. అండ్ ఈ శారీస్ మళ్ళీ చెప్తున్నాను మీకు, గంజి పెట్టడం, స్టార్చ్ పెట్టే అవసరం ఉండదు. Without maintenance sari just wash చేసి మీరు యూజ్ చేసుకోవచ్చు. వాషబుల్ శారీస్ మీరు hand wash or machine wash అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది శారీ. అండ్ మెయింటెనెన్స్ ఫ్రీ మెయిన్గా శారీస్ అన్నీ. పైచింగ్ మీకు ఇలాగా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. సో ఈ ఫెస్టివల్ స్పెషల్గా మీకు ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేశాం కదా, so one gram gold jewelleries గురించి కూడా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. సో అంటే సెపరేట్గా ఛానల్ ఉంటుందండి. ఇప్పటి వరకు మీరు చూస్తున్న మన హ్యాండ్లూమ్ శారీస్లో ఓన్లీ కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. బట్ సెపరేట్గా మీకు ఒక టూ డేస్లో మేము ఒక అనౌన్స్మెంట్ ఇస్తాము. దాంట్లో మీకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ గురించి అంతా ఇన్ఫర్మేషన్, అప్డేట్స్, ప్రోడక్ట్స్ అన్నీ వస్తూ ఉంటుంది. సో మీరు చెక్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకో క్లాసికల్ డార్క్ పింక్. మెయిన్గా ఈ శారీస్లో మీరు చూస్తున్న ప్రింట్ ఏదైతే ఉందో ప్రతిదీ డిఫరెంట్గానే వస్తుందండి. ఏ శారీ ప్రింట్ కూడా ఒకేలాగా లేదు, డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి. ఇలాగ భవన హ్యాండ్లూమ్స్లో మీరు డైలీ చూసే కలెక్షన్ అంతా కూడా new collection, new patterns, new design తోటే ఉంటుందండి. ఇలా ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మీకు ఎప్పుడు న్యూ మోడల్స్తో మేము చూపిస్తూనే ఉంటాం కలెక్షన్స్ అనేవి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి, వెయిట్ అనేది అసలు లేదు. అండ్ ఇందులోనే emerald green colour, dark emerald green అండి. అంటే ఈ శారీస్ మీకు కలనేత రావడం వలన షేడ్స్ అనేది టూ డిఫరెంట్ షేడ్స్గా కనిపించవచ్చు వీడియోలో. మీకు ఎగ్జాక్ట్ కలర్స్ కావాలన్నా మాకు మెసేజ్ చేసినా మీకు మెసేజ్ చేస్తాము, డీటెయిల్స్ చెప్తాము. లేదు ఫొటోస్లో అయినా మీరు క్లియర్గా చెక్ చేసి ఆల్ డీటెయిల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది.
అండ్ ఇందులోనే డార్క్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ శారీకి మీకు ప్రతి శారీలో small border one and half inch వస్తుంది. ఇందులో మీకు gold zari border combination. So design అంతా కూడా ఇలాగా. సో పైచింగ్ చూడండి. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అంటే వీడియోలో మీకు టూ డిజైన్స్ చూపిస్తానండి. మీకు ఫస్ట్ చూపించే డిజైన్స్ అంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్. మీకు ప్రింట్స్ వద్దు, సో ఎంబ్రాయిడింగ్ టైప్ కావాలన్నా నెక్స్ట్ ఆ మోడల్స్ కూడా ఉన్నాయి. అందుకే చెప్తున్నాను, వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి. మీకు సాఫ్ట్ లెనిన్లో చాలా మంచి డిజైన్స్లో ఈ వీడియో ఉగాది స్పెషల్గా మీకు చూపిస్తున్నాము. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. And mango yellow colour combination అండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. చాలా రేర్గా వస్తుంటుంది మ్యాంగో ఎల్లో. ఎల్లో వేరు, మీకు మ్యాంగో ఎల్లో డిఫరెంట్ ఉంటుంది. అండ్ డిజైన్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్స్. ఇందులో కూడా యానిమల్ డిజైన్స్ అంటూ ఏం లేవు. అండ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాంబినేషన్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ ప్రింటెడ్ డిజైన్స్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. అంటే మీకు ప్రింటెడ్ డిజైన్స్ సాఫ్ట్ లైన్లో లాస్ట్ కాంబినేషన్ ఇది. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ పైట్ చెంగ్ మీకు వన్ మీటర్ వరకు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి price eight sixty free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. అండ్ ఇవి కూడా మీకు సాఫ్ట్ లైన్ ఫ్యాబ్రిక్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బట్ ఫస్ట్ మీరు చూసిన డిజైన్స్ ప్రింటెడ్ డిజైన్స్. ఇవి మాత్రం ఈ మోడల్లో మీకు ఎక్కడ ప్రింట్ అనేది అసలు రాదండి. మొత్తం కూడా మీకు చూడండి ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఇదంతా మీరు చూస్తున్నదంతా కూడా design, embroidering design with low transparency, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. అండ్ రివర్స్ కూడా చూపిస్తాను, ఇలాగ ఎంబ్రాయిడింగ్ వస్తుంది మీకు డిజైన్ అంతా కూడా. శారీ మాత్రం చాలా బాగుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. సో ఇలా వస్తుంది మీకు. అందుకేనండి టూ ఆప్షన్స్, ప్రింటెడ్ ఉంది, ఎంబ్రాయిడింగ్ ఉంది, మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి కూడా eight sixty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. సో ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. సో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది అండి, ఉగాది శుభాకాంక్షలు. అండ్ ఈ ఫెస్టివల్ స్పెషల్గా అయితే మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ మేము చూపిస్తున్నాము. అండ్ ప్రతి ఫెస్టివల్స్కి మీకు స్పెషల్ కలెక్షన్స్ కింద మేము వీడియోస్ చేస్తూ ఉంటాము. అండ్ ఈసారి మాత్రం మీకు స్పెషల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చాము. కీప్ ఫాలోయింగ్ మన handloom sarees YouTube channel for more updates. And ఈ శారీస్కి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక colour baby pink, classical colour అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మీరు ఆఫీస్ వేర్ కన్నా యూజ్ చేయొచ్చు, చిన్న చిన్న ఒకేషన్స్ కూడా లైక్ మ్యారేజెస్, చిన్న చిన్న ఫెస్టివల్స్ ఒకేషన్స్కి చాలా మంచి లుక్ వస్తుందండి. చాలా బాగుంటుంది లుక్ వైజ్గా మాత్రం. మీకు సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. అండ్ వితౌట్ మెయింటెనెన్స్ ఈ శారీస్ మీరు యూజ్ చేయొచ్చు అండి. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. బ్లౌజ్ ఇలాగా.
అండ్ ఇంకొక క్లాసిక్ డిజైన్ అండి. సో ఎంత బాగుంది చూడండి, కలర్ వచ్చేసి చాలా బాగుంది. మళ్ళీ మీకు చెప్తున్నాను, ఒకవేళ లైటింగ్ పడడం వలన శారీలో కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కలర్స్లో, ఎందుకంటే ఇవి లెనిన్ కలర్నేత ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు. మీరు కలర్స్ ఎగ్జాక్ట్ కావాలంటే కన్ఫర్మ్ చేసుకోండి విత్ ఫొటోస్, are మాకు మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మా కలెక్షన్ అంతా కూడా మీరు వాట్సాప్లో నుంచి చెక్ చేయొచ్చు, ఎందుకంటే వాట్సాప్ గ్రూప్స్ ఉంటుంది మాకు. మా గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. గ్రూప్ లింక్ కోసం మాకు మెసేజ్ చేయండి. ఆర్ మా కలెక్షన్స్ అనేది మీరు వెబ్సైట్లో కూడా చెక్ చేయొచ్చు అండ్ యూట్యూబ్లో కూడా మీరు వీడియోస్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఇలాగ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ యూజ్ చేసి మా భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎప్పుడూ కూడా చెక్ చేసి మీరు అప్డేట్స్ చేస్తూ ఉండు అప్డేట్స్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఎక్కువ మంది చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. సో మీకు డిజైన్స్ నచ్చాయి, మీరు లైక్ చేశారంటే ఖచ్చితంగా ఇదే మోడల్స్లో మేము ఖచ్చితంగా మళ్ళీ మోడల్స్ చేస్తాము వేరే వేరే ప్యాటర్న్స్లో. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి for more updates and more videos on cotton products, cotton sarees, handloom డిజైన్స్లో. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ గ్రీన్ అండి, సో కొంచెం డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది విత్ ఎంబ్రాయిడింగ్ డిజైన్. శారీ అంతా కూడా మీకు శారీ హైట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, like nearly forty six inches వరకు వస్తుంది. ఇన్ కేస్ మీరు కొంచెం హైట్ పర్సన్స్, టాల్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుందండి. బ్లౌజ్ ఇలాగా. అండ్ మీరు నియరెస్ట్ లొకేషన్స్లో మా షాప్కి దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి మా షాప్లో ఉన్న కలెక్షన్స్ అంతా కూడా మీరు చెక్ చేసి మీకు నచ్చినవి షాప్ నుంచి కూడా మీరు తీసుకోవచ్చండి. శారీస్ అనేవి Google Maps link, address details అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ ఉగాది స్పెషల్గా మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి. సో కలర్స్ అన్నీ వీడియోలో చూపించినవి చాలా బాగున్నాయి విత్ డిజైన్స్ కూడా. అండ్ పైట్ చెంగు మీకు ఈ శారీలో వచ్చింది. బ్లౌజ్ చూపిస్తాను ఇలాగ. వీటి ప్రైజెస్ వచ్చేసి eight sixty free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ సాఫ్ట్ లెనిన్ ఫ్యాబ్రిక్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Once again happy Ugadi to all. And మళ్ళీ మీకు అనౌన్స్మెంట్ ఇస్తున్నాను, and one gram gold jewellers గురించి మన ఇంకొక యూట్యూబ్ ఛానల్లో మీకు మొత్తం అప్డేట్స్ రాబోతున్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా టూ డేస్లో మేము అప్డేట్ చేస్తాము. మీరు వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఇప్పటి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Thanks for watching and happy festival, happy Ugadi to all.